విరుద్ధంగా వివిధ పేర్లతో కల్తీ మినరల్ వాటర్ ను తయారు చేసి బాటిళ్లలో విక్రయిస్తున్న హైదరాబాద్ అంబర్పేట్ కాచిగూడలోని ఓ ప్లాంట్ పై జీహెచ్ఎంసీ సర్కిల్-16 ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న కొన్ని కల్తీ వాటర్ బాటిల్ను స్వాధీనం చేసుకుని ప్లాంట్ ను సీజ్ చేశారు. పోలీసుల కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. షేక్ ఉమర్ అనే వ్యక్తి కాచిగూడ నింబోలి అడ్డలో గుట్టు చప్పుడు కాకుండా 5 సంవత్సరాల నుండి బిస్లరీ, నేషనల్ ప్యూర్, కెన్లీల పేరుతో 3 కంపెనీల నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నాడు. మార్కెట్లో పేరొందిన బిస్లరీ కంపెనీని పోలే విధంగా ఆల్ఫాబెటికల్లో కొద్దిగా తేడా ఉండేలా బాటిళ్లను రూపొందించి అందులో టోటల్ డీసాల్ట్ సాలిడ్స్ తక్కువగా ఉండే నీటిని నింపుతున్నాడు. మిగతా 2 కంపెనీలు కూడా అలాగే చేస్తున్నాడు. ఈ విధంగా తయారు చేసిన కల్తీ వాటర్ ను హైదరాబాద్ నగరంలోని బార్ అండ్ రెస్టారెంట్లు, హోటళ్లు, ఓపెన్ బార్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు సరఫరా చేస్తున్నాడు. ఈ మేరకు సమాచారం అందుకున్న Hyderabad East Zone task force inspector Nagarjuna, additional DCP Srinivas, sub inspector Karunakar Reddy, GHMC food safety అధికారి స్వాతి సిబ్బందితో కలిసి వాటర్ ప్లాంట్ పై దాడి చేసి నీటిని పరీక్షించారు. ప్లాంట్ లో ఉన్న కల్తీ వాటర్ బాటిళ్లను టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కల్తీ వాటర్ లో 75కు మించి టోటల్ డిసాల్ట్ సాలిడ్స్ ఉండాల్సి ఈ కల్తీ వాటర్లో 75కు మించి టోటల్ డీసాల్ట్ సాలిడ్స్ ఉండాల్సింది పోయి కేవలం 18 TDS మాత్రమే ఉందని అధికారులు తెలిపారు. దీంతో అధికారులు ఆ ప్లాంట్ కు తాళం వేసి సీజ్ చేశారు. కల్తీ వాటర్ బాటిల్స్ వల్ల జరిగే ఆరోగ్య సమస్యలు, జాగ్రత్తలు, నాణ్యత ప్రమాణాలు మరియు చట్టపరమైన శిక్షలు ఇప్పుడు తెలుసుకుందాం. కల్తీ నీటిలో హానికరమైన బ్యాక్టీరియా ఉండడం వల్ల ఇది వాంతులు, కడుపు నొప్పి వంటి సమస్యలను కలిగిస్తుంది. నీటిలో ఉన్న రోగకారకాలు కడుపు సమస్యలకు కారణమవుతాయి. కల్తీ నీటిలో వైరస్లు ఉంటే ఇది లివర్ పై ప్రభావం చూపించి జాండిస్ ను కలిగిస్తుంది. టైఫాయిడ్ మరియు కలరా కల్తీ నీటిలోని బ్యాక్టీరియా వల్ల ఈ ప్రమాదకర రోగాలు వచ్చే అవకాశం ఉంది. బాటిల్ వాటర్ నాణ్యత కోసం పాటించాల్సిన ప్రమాణాలు: నీరు శుభ్రంగా ఉండాలి. బ్యాక్టీరియా, వైరస్ వంటి హానికర కణాలు లేకుండా ఉంచాలి. సీల్ ఉన్న బాటిళ్లపై సీల్ చెక్ చేయాలి. సీల్ తెరిచి ఉంటే లేదా పాడైనట్లయితే దానిని కొనుగోలు చేయకూడదు. తదుపరి నిర్ధారణలు: ప్రభుత్వం అందించే ISO, BIS వంటి ప్రమాణాలు కలిగిన వాటర్ బాటిల్స్ ను మాత్రమే వినియోగించాలి. కల్తీ నీటిని తయారు చేసినట్లయితే చట్టపరంగా విధించే శిక్షలు ఇలా ఉంటాయి. కల్తీ నీళ్లు అమ్మడం ఒక తీవ్ర నేరం. ఇది ప్రజల ఆరోగ్యానికి ముప్పు కలిగించేలా ఉంటుంది. కాబట్టి చట్టం ప్రకారం ఈ నేరం చేసిన వారికి కఠిన శిక్షలు ఉంటాయి. భారతదేశంలో న్యాయ ప్రకారం కల్తీ నీరు విక్రయించడం Food Safety and Standards Authority of India నియమాలను ఉల్లంఘించడం అవుతుంది. FSSAI చట్టం ప్రకారం కల్తీ నీరు తయారు చేసిన వారికి భారీ జరిమానా విధిస్తారు. తీవ్రమైన కేసులలో కల్తీ నీరు తయారు చేసిన వ్యక్తులకు 1 నుండి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి 4th Pillar News.